Hello friends, good morning. ఈరోజైతే కొంచెం ఒక పది నిమిషాలు లేటుగా లేచానండి. అంటే కొంచెం చల్లగా ఉంది. ఆ పది నిమిషాలు క్లియర్గా కనిపించేసింది ఆ లేట్ అనేది, హడావిడి అయిపోయింది. సో నిన్న పొంగనాలు వేసిన తర్వాత గుంత పొంగనాలు కొద్దిగా పిండి ఉంటే దోశలు వేశాను. అయితే మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉన్న ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఇంకా దోశలు ఇడ్లీలతోనే అయిపోతుంది నాలుగు రోజులని మళ్ళీ రిప్లై వస్తుంది మనకి. రైస్ నిన్న మా వారు లేటుగా వచ్చారండి, వన్ ఓ క్లాక్కి. అక్కడే టిఫిన్ చేసేసి వచ్చారంట. రైస్ అయితే మిగిలిపోయింది. నేను అప్పటికే అనుకుంటానే ఉన్నా చపాతీలు చేస్తే అయిపోతుందేమో, వస్తారో రారో అన్నట్టు. ఫోన్ చేస్తే లేటుగా వస్తానని చెప్పారు, కానీ మరీ ఇంత లేటుగా వస్తారని కూడా ఆయన కూడా తెలీదు. అంటే అక్కడ ఒకసారి మీటింగ్లో కూర్చున్నామంటే ఎప్పుడవుతుందో మనం కూడా చెప్పలేము, ఎవరు చెప్పలేము. ఇంకంతే, ఆ ఫీల్డ్ అలాంటిది. సో అలా అని చెప్పేసి మనం ఇంత రేటు పెట్టి బియ్యాన్ని పాడేయలేం కదా, అందుకని చెప్పేసి టమాటా రైస్ చేద్దామని పక్కన ఒక టమాటా పెట్టుకుని కూర్చున్నాను. ఈసారి మండే మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకురాలేదండి, ఊరు వెళ్ళే ఛాన్సెస్ ఉంది కదా, ఎందుకు మళ్ళీ మిగిలిపోతుంది. మధ్య మధ్యలో ఏదో ఒక ఎగ్, ఏదో ఒక పప్పు, టమాటా రైస్ అలాగే అడ్జస్ట్ చేసేద్దామని చెప్పేసి తీసుకురాలేదు. పైగా ఇంట్లో రెండు మూడు ఉన్నాయి కూరగాయలు, సో అందుకనే తీసుకురాలేదు. సో మాకు ఇంకా టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు. మాకు లాస్ట్ ఉన్న ఆప్షన్ ఏంటంటే తత్కాల్. ఇంకా ఇవే బుక్ అవ్వట్లేదు, తత్కాల్ ఏం బుక్ అవుతుందా అని అందరూ అంటున్నారు. చూడాలి, ఎలాగైనా సరే వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయారు మా వారు. వద్దులే అని నేను అన్నానంటే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. ఎందుకంటే మా వారికి కంపల్సరీగా ఊరు వెళ్ళాలి సంక్రాంతికి, వాళ్ళ మమ్మీ దగ్గరికి, అది సెంటిమెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టమాటా రైస్. రాత్రి ఉన్న అంటే మనకి లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసామంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఈ ఆవాలు వేసి బాగా కొంచెం కలర్ రావాలన్నమాట. అప్పుడే పంటి కింద పడినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మెయిన్ వచ్చేసి ఇదే. చాలా సింపుల్గానే చేసేస్తాను, పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా వేయను. ఎందుకంటే మా వాళ్ళు అంత ఇష్టంగా పడి పడి తినరు అన్నీ వేస్తే. జస్ట్ ఇలా సింపుల్గా చేస్తేనే ఇష్టపడి తింటారు. కరివేపాకు కంపల్సరీ అండి, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. సో ఇలాగా వేసేసి ఒక టమాటా మనకి ఉన్న రైస్ని బట్టి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసామంటే మెత్తగా చట్నీలాగా మెత్తగా అయిపోతుంది అనమాట. అందులో కొద్దిగా కార కారం ఎక్కువే వేసుకోవాలి. ఎంత కారం వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి టమాటా రైస్ అనేది. కానీ పిల్లల కోసం కదా నేను ఒక ఒక్క అర స్పూనే వేసాను. మళ్ళీ మొత్తం తినలేదనుకోండి అంతా మిగిలిపోతుంది. అందుకని చెప్పేసి ఆల్రెడీ ఉన్న పిండితోటి దోశలు అయితే వేసాను. కానీ వాళ్ళు ఇష్టంగా తింటారు లేదో అనేది డౌట్ నాకు, ఎందుకంటే ముందు రోజే కదా దోశలు కూడా అందుకుని.
ఇది మొత్తం కూడా కలిపేసుకుని దీని మీద మూత పెట్టేస్తే మనకు మెత్తగా అయిపోతుంది. అయితే నిన్న శారీ వచ్చిందండి. నేను చెప్పాను కదా, చాలా చాలా మంది అడుగుతున్నారు పాపం మన వాళ్ళు, ఆ బ్లౌజు హ్యాండ్స్ చూపించండి అక్క, బ్లౌజ్ కటింగ్ చూపించండి అని. మామూలుగా వేసుకుని చూపించాలంటే కుదరదు కదా. ఒక శారీ ఉందనుకోండి, దానికి సంబంధించిన శారీ, అది శారీ కట్టుకుని వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి శారీ కోసం వెయిట్ చేశాను. నిన్న వస్తుంది అనుకున్నాను, రాలేదు. మళ్ళీ నిన్న నైట్ మెసేజ్ పెట్టాను, కొంచెం తొందరగా తీసుకురా సిస్టర్, నేను ప్యాక్ చేసుకోవాలి బ్యాగ్ అంటే. మార్నింగే తెచ్చేసింది. అంటే మార్నింగ్ అంటే ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందండి. ఇంకా ఆమె అమ్మాయి రాగానే వీడియో షూట్ అయితే స్టార్ట్ చేశాను. అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, కొంచెంసేపు మీరు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది షూటింగ్ అనేది, అంటే శారీ కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనిపించి ఇంకా వీడియో అనేది మీతో షేర్ చేస్తాను ఇప్పుడు చూడండి. చాలా ఫన్నీగా ఉంటుంది. నా తిప్పలు చూసి కొంచెంసేపు మీకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది చూడండి. సో నేనైతే అర టీ స్పూన్ అయితే వేసేసానండి. వేసేసుకుని ఇలా మెత్తగా అయిపోయింది కదా. సో దీంట్లోకి మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు, కారం వాసన ఉంటుంది కదా, అది పోయేంత వరకు ఫ్రై చేసుకుని దీంట్లో రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి, అప్పుడే పాడవకుండా ఉంటుంది. మనకి ట్వెల్వ్ థర్టీ వరకు వన్ ఓ క్లాక్ వరకు కూడా చాలా పుల్లగా కమ్మగా ఉంటుంది అనమాట. ముందు నేను టా టమాటా ఒకటే వేసేదాన్ని, నిమ్మకాయ వేసేదాన్ని కాదు. ఒకసారి నిమ్మకాయ వేస్తే మనకి బియ్యం కూడా కొంచెం గట్టిపడ్డదన్నమాట. రైస్ రైస్ కూడా కొంచెం పలుకు పలుకుగా ఉండి బాగుంది టేస్ట్ అనేది, పాడవలేదు. నాకు త్రీ ఓ క్లాక్ వరకు కూడా టేస్ట్ బాగుంది, సెవెన్ ఓ క్లాక్ పాడైపోయింది అంతే. సో నేను ఒక నిమ్మకాయ కూడా వేస్తాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పుల్లగా పుల్లగా ఉంటుందని చెప్పేసి. ఈ టమాటా రైస్ అయిపోయింది. తర్వాత వచ్చేసి పప్పుచారు పెట్టానండి. దానికోసం పప్పు నానబెట్టేశాను కదా, అది కొద్దిగా నానుతుంది. ఇదంతా అయ్యేసరికి విజిల్ పెట్టేసి దాంట్లో టమాటా సారీ మనకి చింతపండు పులుసు వేసేసి తాలింపు పెడితే పప్పుచారు కూడా సింపుల్గా రెడీ అయిపోతుంది. దాంట్లోకి అప్పడాలు ఈవినింగ్ రెండు పూట్లకు వస్తుంది, నైట్ అప్పడాలు వేపుతాను పిల్లలకి. సో చూసారా కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా, అలా ఉంటేనే తింటారు. గిన్నెలో వేసేసి పక్కన పెట్టేసి ఇవి తోమేసుకుంటాను. ఎప్పటికప్పుడు తోమేస్తున్నానండి, లేదంటే పెద్దగా అయిపోతున్నాయి, కొండలా కనిపిస్తుంది అవి సామాన్లన్నీ చూసేసరికి. చెప్పాను కదా ఆంటీ అనేది హెల్త్ బాగాలేక రావట్లేదని, అందుకనే బోర్డు కూడా బోర్డు మీద కూడా నేను చెప్పట్లేదు. ఇదివరకు నేను ఆ టైము ఒక పది నిమిషాలు టైం ఉండేది కదా, ఆ టైంలో బోర్డు తీసి డౌట్లు చెప్పేదాన్ని. ఇప్పుడు ఆ డౌట్స్ చెప్పడానికి టైం ఉండట్లేదు, ఇక్కడే కుకింగ్ దగ్గర అయిపోతుంది టైం అంతా. నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేసి మిషన్ ఎక్కేసరికి ఖచ్చితంగా క్వార్టర్ టు లెవెన్ లేదంటే టెన్ థర్టీ లెవెన్ అంతే. ఎంత ఫాస్ట్గా చేసినా కూడా ఈ టైం అయితే ముందుకైతే రావట్లేదు.
ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోతే ఇంకా అసలే చెప్పక్కర్లేదు. ఇంకా బ్లౌజులు అవ్వడం చాలా చాలా కష్టం. ఇంకా పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు ఇబ్బంది. ఇంకో టా కొద్దిగా అది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంకా పప్పు కూడా విజిల్ పెట్టేస్తానండి. పెట్టేస్తే ఒక త్రీ విజిల్స్ వేయించేసామంటే మెత్తగా అయిపోతుంది. తాలింపు పెట్టేటప్పుడు కొంచెం కారం వేస్తాను, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు లేచే టైం అవుతుంది, లేపాలి. పక్కన టీ పెట్టేశాను, రైస్ కూడా దమ్ పెట్టేశానండి, వేడి నీళ్ళు కూడా పెట్టేశాను పిల్లల కోసము. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. దీన్ని మెత్తగా చేసేసి దీంట్లో చింతపండు పులుసు వేసేసి మరగబెట్టిన తర్వాత తాలింపు పెట్టేస్తే నాకు పప్పు చారు కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను నైట్ మా వారు వచ్చేటప్పుడు చిన్నోడు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ అంట చెవికి ఇలాగా మాస్క్, ఇయర్ మాస్క్ పెట్టుకొస్తున్నారమ్మా, మా నాకు కొను నాకు కొనని. అయితే యాక్చువల్గా హండ్రెడ్ రూపీస్ ఉంటుందంటండి. క్వాలిటీ బాగుందని చెప్పేసి వన్ ట్వంటీకి తెచ్చారు ఈయన. అంటే క్వాలిటీని బట్టి కూడా ఉంటాయన్నమాట. చూడండి మా వాళ్ళు ఎలా చూస్తున్నారో, వీడియో షూట్ చేస్తున్నాను అని చెప్పేసి. చాలా రోజుల తర్వాత పిల్లల్ని చూపిస్తున్నాను కదా, అందుకని చెప్తాడంట స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తానమ్మా నేను మాస్క్ కొన్నారు డాడీ అని చెప్పేసి అని చెప్తున్నారు. నచ్చింది బాగా అందరికీ, పిల్లలందరికీ చెవి నొప్పులండి స్కూల్లో, అందరికీ జ్వరాలు, చెవి నొప్పులంట. అస్సలు బాగాలేదు మా దగ్గర అయితే వాతావరణం. మీ సైడ్ ఎలా ఉందో తెలియదు కానీ ఎంత చల్లగా ఉంటుందో. త్రీ ఓ క్లాక్కే మొత్తం మబ్బు మబ్బు కింద అదొక రకంగా వెదర్ అనేది డిఫరెంట్గా ఉంది. ప్రతి నేను మొన్న తలస్నానం చేసానా గొంతు పట్టేసింది. వెంటనే వేడి వేడి నీళ్ళు ఒక ఫైవ్ టైమ్స్ ఒక టెన్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇస్తూ వేడి వేడి నీళ్ళు తాగితే సెట్ అయింది. లేకపోతే మళ్ళీ ఏమొస్తుందా అని భయపడ్డాను. సెట్ అయిపోయింది. తలస్నానం చేశాను మార్నింగ్, నైట్ కల్లా గొంతు నొప్పి, తలనొప్పి. వెంట వెంటనే మళ్ళీ వేడి నీళ్ళు అది తాగగానే సెట్ అయిపోయింది. బాగా కొద్దిగా గొంతు వచ్చి నొప్పి వచ్చే అంటే మండే అంత వేడి నీళ్ళు తాగాలి. మీకు సిరప్ వేసానండి, చెవి దురదగా ఉందంటే. అందరికీ ఇవే ప్రాబ్లమ్స్ అండి. సో వీళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే నిన్న చెప్పాను కదా, ఇది వచ్చేసి బ్లౌజు ఒక ఆంటీది. ఆ ఆంటీకి ఎప్పుడు కూడా శారీలోంచి వచ్చిన బ్లౌజులు అస్సలు సరిపోవు. అంటే ఇది కొంచెం three hundred four hundred saris అనమాట. అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆమెకి క్లాస్ తీసుకున్నాను. ఆంటీ మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోకండి, పీలుకుపోతాయి, మీకు సరిపోవట్లేదు, టూ బై టూ కొనుక్కోండి మంచిగా ఉంటుందని. సరే అని ఒప్పుకుంది. ఈ బ్లౌజ్ పీస్ అనేది ఉంచేసే అమ్మ శారీలోనే, దాంతోపాటే ఫాల్ కుట్టేసే, నాకు కూడా చీర ఎక్కువే వస్తుందని చెప్పింది. అది చెప్పి వారం అయింది. నేను మర్చిపోయాను అనమాట ఆ విషయం. నేను చెప్పిన విషయం మర్చిపోయాను, తను ఒప్పుకున్న విషయం కూడా మర్చిపోయాను. అయితే బ్లౌజ్ పీస్ కట్ చేసేసి ఫాల్ కుట్టించేశాను. తర్వాత నిన్న తీసుకెళ్ళటానికి వచ్చి, అయ్యో నేను ఎందుకు తీసేసావు, వద్దని చెప్పాను కదా అన్నాను. అయ్యో నేను మర్చిపోయానని అలా అనకుండా ఏం చెప్పానంటే, బాగుంది ఆంటీ ఇది కుట్టించుకోండి, చాలా బాగుంది, నార్మల్ బ్లౌజ్ కానీ ఇది లుక్ చాలా బాగుంది అంటే, సరే మరి కట్ చేసావు కదా నువ్వే కుట్టేసి అంది. ఇంకా నా పని అయిపోయింది అనుకున్నా. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ అండి ఇది చాలా, అంటే బ్లౌజ్ పీస్ చిన్నది, తన సైజ్ ఏమో పెద్దది, అంటే చెస్ట్ ఏమో ఫార్టీ, నడుము లూజ్ ఏమో ముప్పై రెండు. ఇంకా దీన్ని కుట్టాలంటే నాకు చుక్కలు కనిపించాయి. ఇంకా మనం చేసిన తప్పుని మనమే కదా ఇంకా కవర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో షూట్ చేశానండి, కటింగ్ వీడియో కూడా. ఎందుకంటే ఇది వచ్చేసి నడుము లూజ్ ఏమో చాలా తక్కువ, చెస్ట్ ఎక్కువ కదా, మన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంకా ఏదో తిప్పలు పడుతూ మొత్తం మీద ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టేశాను. బాగా వచ్చింది. అంటే ఇదంటే ఒక పర్లేదు అనుకోండి, మరి సిల్క్ శారీస్ తీసుకొస్తారు కదా అదైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇది కొంచెం బాగుంది కాబట్టి మొత్తం మీద ఫైనల్గా అయితే నేనైతే బ్లౌజ్ అయితే కుట్టేశాను. చాలా బాగా వచ్చింది. కావాలంటే చూపిస్తాను కుట్టిన బ్లౌజు, ఓకేనా. ఈ పక్కన కొద్దిగా జాయింట్లు పడతాయి సైడ్కి, ఏయో తిప్పలు పడి మొత్తం మీద బ్లౌజు కుట్టేశాను. కుట్టేటప్పుడు ఏం ఇబ్బంది అవ్వలేదులేండి, కానీ కుట్టడం మాత్రం షూట్ చేయలేదు వీడియో, ఓన్లీ కటింగ్ చేశాను. మళ్ళీ మెమొరీ ఫుల్ అయిపోతుంది ప్రతిదీ పెడితే అని చెప్పేసి. సో ఇది అయిపోయింది కదా. నిన్న వచ్చేసి టైము టూ టూ అయింది. లెవెన్ ఓ క్లాక్కి శారీ తెచ్చిందని చెప్పాను కదా, వీడియో షూట్ చేశాను. అయితే వేసుకునే ముందు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే ఫ్రిల్స్ పెట్టేసుకుంటాను, అంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి అది కొంగులు లాగా సన్నగా కుర్చీలు పెట్టేసుకుని అప్పుడు స్టార్ట్ చేస్తానమాట. ఏమన్నా కొంచెం మెత్తగా లేకపోతే ఐరన్ కూడా చేస్తానండి, కెమెరా ముందు కొంచెం నీట్గా కనిపించాలి కదా అందుకని చెప్పేసి. కానీ శారీ అనేది చాలా మెత్తగా ఉంది. మా మా ఇంటి గృహప్రవేశానికి వచ్చిందన్నమాట. ఊర్లో ఇల్లు కట్టామని చెప్పాం కదా లాస్ట్ ఇయర్, ఆ గృహప్రవేశానికి వచ్చిన శారీ అనమాట. మా అక్క పెట్టింది, మా పెద్ద పెద్ద చిన్నాన్నగారు అమ్మాయి. చాలా బాగుంది, మెత్తగా ఉంది. అసలు లుక్ అనేది కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది నాకు. పింక్ అండ్ బ్లూ కాంబినేషను బాగుంది. ఇలా సన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకుని పిన్ని పెట్టేసుకుని రెడీగా ఉంటాను. ఆ తర్వాత డోర్లన్నీ క్లోజ్ చేసేసి ఇంకా స్టార్ట్ చేస్తానమాట ఇంకా వీడియో షూట్ చేయడం. అయితే వీడియో అయినంత వరకు టెన్షనేనండి, ఎవరైనా కస్టమర్స్ వస్తారేమో అని. అయితే అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంకా ఇంకా శారీ తీసేసి నైటీ వేసుకుని వెళ్తాను, ఇంకా బ్లౌజ్ తీయను, పైనుంచి నైటీ వేసేసుకుని వెళ్ళిపోతాను. చూసారా బాగుంది కదా శారీ అనేది. సో వీడియో షూట్ చేసేటప్పుడు ఎలా ఉంటాయో నా తిప్పలు మీరే చూడండి. సో ఇప్పుడు శారీ కట్టేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఇలాంటి వీడియో షూట్ చేసినప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇక్కడ దేవుడి మందిరం ఉంది కదా, ఆ బ్యాక్ సైడ్ నుంచి వీడియో షూట్ చేస్తాను అనమాట. లైటింగ్ అనేది బాగా వస్తుంది, ఆ కిటికీలోంచి మనకి వెలుతురు అనేది బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడే ఉండి వీడియో అనేది ఎప్పుడు చూసినా ఇక్కడే వీడియో షూట్ చేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగ ఫోజ్ ఇస్తాను కొంచెం. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది, బ్యాక్ ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ నేను మొత్తం శారీ అంతా కట్టుకోలేదు. నేను ఆ విషయం చెప్దామని మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే, జస్ట్ పైన వరకే కట్టుకుంటానండి. బ్లౌజ్ వేసుకుంటాను, ఫ్రిల్స్ పెట్టేసుకుంటాను కొంగువి. తర్వాత మనకి కింద కుచ్చులు పెట్టుకోను. ఇంకో లెగ్గిన్ ఉంది లోపల, దీన్ని చుట్టేసుకుని వీడియో అనేది సగం నుంచే కదా మనం చూసేది, అందుకని చెప్పేసి ఇలాగా నేను మేము మామూలుగా చూపిస్తున్నాను మీకు. లెగ్గిన్ వేసేసుకుని ఇలాగ పెట్టుకుంటాను అనమాట. ఎవరైనా కస్టమర్లు వచ్చినప్పుడు వెంటనే ఈ పిన్ని తీసేసి పైన నైటీ వేసుకుని వెళ్తాను. లేకపోతే అందరు అడుగుతారు, ఏంటి మీరు ఎందుకు శారీ కట్టుకున్నావు, ఇప్పుడు ఏముంది స్పెషల్ ఇది అదని. ఇవన్నీ నా తిప్పలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.